హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజైతే మా పెద్ద అబ్బాయి పుట్టినరోజు అండి. అందుకని ఆయనకి ఇష్టమైన బెల్లం సేమియా అలాగే పులిహోర చేశానండి. ఇది నిమ్మకాయ పులిహోర అండి. నేను ఎలా చేశాను ఏంటి అన్నది ముందైతే నేను చూపిస్తాను, మీరు చూడండి ఫ్రెండ్స్. పొద్దునైతే మేము గుడికి వెళ్ళామండి. దుర్గమ్మ వారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని అబ్బాయి పేరు మీద అర్చన అయితే చేపించుకున్నానండి. అంతేగాని ఇంకో ముందు పాలైతే పోసుకోవాలి. ఇవైతే హాఫ్ లీటర్ అండి. బాగా మరగబెట్టుకోవాలి కదండి సేమియాలకి, అందుకని ముందైతే పాలు మరగబెట్టుకుందాం. గ్యాస్ వెలిగించుకొని కొన్ని నీళ్ళు పోసుకుందామండి. ఇవైతే ముందు మరగబెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇవైతే సగ్గుబియ్యం అండి, నానబెట్టుకున్నా ఇంతకుముందే. ఇవన్నీ నీళ్ళు పారబోసి ఇవైతే ఇలా పోసుకోవాలి. ఎందుకంటే సగ్గుబియ్యం వేసిన వెంటనే అండి పాలు అన్నది చిక్కబడతాయి. అందుకోసం అన్నది నేను ఎక్కువ సగ్గుబియ్యం వేస్తాను. ఎందుకంటే సేమియా అన్నదే కాదు, పరమాన్నంలో కూడా నేను సగ్గుబియ్యం వాడతానండి. పాలు చిక్కబడిపోతాయి అన్నమాట. ఇక కొంచెం మరగనిద్దామండి, అది ఉడికేలాగా. తర్వాత సేమియాలు వేపుకుందామండి. అలాగే బాదం పప్పును కిస్మిస్ వేపుకుందామండి. నెయ్యి అయితే పోసుకుందామండి. ఎందుకంటే ఇది సేమియా కదండి, కంపల్సరీగా మనకి నెయ్యి ఉండాల్సిందే.
నెయ్యి ఉంటే నెయ్యి, లేకపోతే డాల్డా అండి. ఇదంతే. నీళ్ళు ఉన్నట్టున్నాయి. వీటిని విడదీసుకుందామండి. పాయలు పాయలు ఉన్నాయి. ఇక ఇదిగో ఇట్లా విడదీసుకుంటే, వామ్మో, ఇది పురుగే వచ్చింది ఏకంగా. వేపుకుందాం. అలాగే సేమియాలు కూడా వేపుకోవాలండి. సేమియా మనం వేపాలి కదా, వేపలే ఇంత మటుకు. అది కూడా వేపుకుందాం ఒకసారి. ఇలా చూసుకొని వేసుకుందాం. ఇలా దోరగా వేపుకోవాలి. ఇవి పక్కన పెట్టుకుందామండి. ఇందులోనే సేమియా వేసుకుందాం.
ఇలా దోర వేపుకోవాలి నేతిలో. నిన్ననే తెచ్చుకున్నా అండి నెయ్యి, అందుకని నేతిలో వేపుతున్నా. ఇదైతే ఇప్పుడే బెల్లం ఇక పాకంలా చేసుకున్నానండి, ఎందుకంటే అందులో పోయాలి కదా. నేను చేసేది బెల్లం సేమే కదండి, చెప్పే కదా ఇందాకే, అందుకని. గాలి వస్తుందండి, నేను ఆరు బయట కూర్చున్నా కదా హాల్లో, గాలి వస్తుంది. నాకు చెట్లు ఎక్కువ ఉన్నాయి, అందువల్ల నాకు గాలి ఎక్కువ వస్తుంది. ఈ గ్యాస్ అసలు ఆగట్లేదండి మంట. ఇదైతే అయిపోయిందండి. అబ్బో, సాప్ మీద పెడితే కాలిద్ది సాప. పక్కకు పెట్టుకుని తర్వాత ఈ పాలు అయితే మరిగిపోయినాయండి. సగ్గు బియ్యం కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు వేసుకుందాం. ఒక్కసారి తిప్పుకుందామండి. అంతే అండి, ఇదైతే ఉడుకుతుంది, ఉడకనిద్దామండి. చూసారుగా అండి, ఇవైతే ఉడికిపోయినాయి. ఇదిగోండి, ఇప్పుడు చూసారా, మంచి కలర్ వచ్చిందండి ఈ పాకం పోయగానే. నేను బెల్లాన్ని కరిగించుకున్నానండి, ఏమి లేదు. బెల్లాన్ని మెత్తగా చితక కొట్టేసుకొని మంచిగా కరిగించుకున్నా. బెల్లం వేసినాక బా మంచిగా అనిపిస్తుందండి. చూడండి ఎంత కలర్ ఉందో, చక్కటి కలర్ వచ్చింది. ఏదైనా బెల్లం బెల్లమే కదండి. ఇది కుంకుమ పువ్వు వేసినట్టు ఉందండి, ఆ కలర్లో వచ్చింది నాకు.
ఇలాంటి పడ్డప్పుడు మనం తీసేసుకోవాలి, ఎందుకంటే తీపి కదండి, కంపల్సరీగా పడితే. అలా అని సేమియాని మొత్తం పడేయకూడదు, పడ్డప్పుడు తీసుకోవాలి. చూసారండి ఎంత చిక్కగా ఉన్నాయో, ఇదిగోండి చిక్కగా ఉంటాయండి. సగ్గుబియ్యం వేస్తే పాలు అనేది చిక్కదనం వచ్చేస్తుంది. అలాగే పరమాన్నం కూడా అంతేనండి. పరమాన్నం పాలు ఉండేలాగా చేయని మా వారు అంటూ ఉంటారు అప్పుడప్పుడు. నీకు పాలు ఉండేలాగే చేస్తాయి, ఎందుకంటే వేడి మీద ఉన్నప్పుడే ఆ పాలు అనేది దొరికిద్ది పరమాన్నంలోకి. ఇక చిక్కబడ్డాక పాలైతే దొరకవు, అందుకని ఉన్నప్పుడే నేను పరమాన్నం చేసేస్తా, ఇంక పెట్టేస్తా. చూడండి ఎంత చక్కగా చిక్కగా ఉన్నాయో, ఎంత లుక్ ఉందో, మంచి లుక్ వచ్చింది మా సేమియాలకి. ఇక వేసుకొని దింపుకోవడమేనండి. సేమియా అయితే అయిపోయింది. కొంచెం అంత ఉప్పు వేద్దామండి, ఎందుకంటే సేమియాలో కానీ పరమాన్నంలో కానీ కొంచెం ఏదైనా స్వీట్ చేస్తే కొంచెం చిటికెడు ఉప్పు వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఎప్పుడైనా స్వీట్ ఏదైనా చేసిందంటే కంపల్సరీగా ఉప్పు వేస్తా, చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఎంతో ఎక్కువ కాదండి, కొంచెం చిటికెడు ఇంత ఇంత. ఇప్పుడైతే ఇవి వేసుకుందామండి. ఇక ఇదిగోండి వేసుకోవటం. ఇక బెల్లం సేమియా అయితే రెడీ అయిపోయిందండి. చూసారుగా ఫ్రెండ్స్ ఎలా చేశానో. ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను. చేస్తే మాత్రం కంపల్సరీగా మీకు చూపించాలనే ఆలోచన మీద నేను ఉన్నానండి. మీకైతే చూపించేశాను ఫ్రెండ్స్. ఇవాళ అయితే తెలుసు కదండి, ఇందాకే చెప్పాను మా పెద్ద అబ్బాయి పుట్టినరోజని. ఆయన కోసమని నేను తయారు చేశానండి ఈ సేమియాలు. తర్వాత పులిహోర ఆయనకి చాలా ఇష్టం. ఉప్పు వేయలేదండి, మర్చిపోయా, చెప్పాను కానీ మర్చిపోయా. ఇదిగోండి చూసారు కదా, ఇదిగోండి అంతేనండి చిటికెడు. ఒక్కసారి తిప్పుకొని గ్యాస్ కట్టేసుకుందాం. ఇదిగోండి చూడండి ఎంత చిక్కబడ్డే పాలు. ఇదిగోండి చూసారా, ఇవన్నీ ఎగిపోయినాయండి. ఇప్పుడైతే కొంచెం అంత కరివేపాకు, కొంచెం అంత నిమ్మకాయ అయితే పిండుకుందామండి. ఒక బద్ద ఒక కాయ ఉండాలి, ఒక బద్ద కూడా కాదండి, ఒక కాయ అయితేనే ఉండాలి. ఎందుకంటే ఎవరైనా పులుపు కొంచెం ఎక్కువ తింటారు కాబట్టి కొంచెం పులుపు చేసుకుందాం. కొంచెం అన్నం వేసుకోవాలండి, సరిపోదు. కొంచెం అన్నం వేసుకుందాం, కొంచెం ఎక్కువ. ఇవైతే స్టోర్ బియ్యం అండి, సన్న బియ్యం కాదు. అలాగే కొంచెం ఉప్పు వేసుకుందాం ఒక పక్కకని. కొంచెం హడావిడి అయిందండి, ఎందుకంటే గుడికి వెళ్ళి వచ్చినాం కదా, చాలా కొంచెం హడావిడి అయింది నాకు అంతే.
ఇందులో అయితే అన్నీ పడ్డాయండి. కొంచెం గ్యాస్ అయితే వెలిగించుకుందాం, ఎందుకన్నా మంచిది. ఇప్పుడు ఇందా కట్టేసిందండి. మస్తు ఉబ్బరిస్తుందండి ఇక్కడైతే మాకు. పులిహోర అయితే రెడీ అయిపోయిందండి.